Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన జీవితాలకి బాబాగారి జీవించిన విధానమే ఒక ఆదర్శం. బాబా ఎలా ఉండేవారు, ఏం చెప్పేవారు, ఇవన్నీ మనం ఆచరించినట్లయితే మన జీవితాలలో సుఖ సంతోషాలే నిండి ఉంటాయి. దుఃఖాలకు చోటు లేకుండా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండగలుగుతాం. మనకున్న కష్టాలకు కొన్ని కారణాలు ఉన్నాయండి. అవి మనం అత్యాశ, ఎక్కువగా ఆశపడటం, కోరికలు, ఇవన్నీ కూడా కారణాలు. ఆ కోరికలు తీర్చుకోవటానికి మనం ఎక్కువగా తాపత్రయపడుతూ అవి నెరవేరలేదని కష్టం అనే ఒక ముసుగు వేసుకొని కష్టాల్లో కూరుకుపోయి ఉన్నామని బాధపడుతూ ఉంటాం. ఆ కోరికలు లేదా ఆశలు ఇవన్నీ కూడా మన మనసుని జయించగలిగితే, వాటిని మనం ఒక చిన్న విషయంలా చూసామంటే మన మనసుకి బాధ అనేది కలగదు. బాబాగారి జీవితంలో బాబా ఎలా ఉండేవారు, అసలు బాబా మనకు జీవిత సచ్చరిత్ర అనేది చదివినప్పుడు మనకు ఆయన జీవితం ఎలా ఉండేది అనేది చూసుకుంటే చాలా వరకు ఆయన చాలా సులభమైన ఒక సాధారణమైన జీవితమే గడిపేవాడు. దేనికి ఆశ ఉండదు, ఎవరిని ఒక మాట అనరు. కానీ బాబాకి కొంచెం కోపం ఎక్కువేలండి. మన బాబాగారు సాయి మసీదులో నేలపై పడుకోవడం చూసి నానాసాహెబ్ డెంగెల్ నాలుగు మూరల పొడవు జానెడు వెడల్పు గల ఒక చెక్కను సమర్పించాడు. ఆయన దానిని సన్నని గుడ్డ పేలికలతో మసీదు కప్పు నుండి మూరెడు కిందకి వేలాడేటట్లు తీసేవారు. రాత్రి దానికి నాలుగు మూలలు ప్రమిదలు వెలిగించి వాటి మధ్య నిద్రపోయేవారు మన బాబా. ఆ బల్లనే మోస్తాయో లేదో అనిపించే ఆ గుడ్డ పేలికలు ఆయనను కూడా మోయడం ఒక విచిత్రం. అంతేకాదండి, మసీదులో నుంచి కూడా లేదు, ఆయన బల్ల మీదకు ఎలా వెక్కేవారు, ఎలా దిగేవారు తెలిసేది కాదు ఎవ్వరికి కూడా. అంతవరకు కిందనే ఉన్న బాబా దానిపై పడుకొని కనిపించేవారు, అలాగే దిగేవారు కూడా. అది చూడటానికి జనం విరగబడుతూ ఉంటే ఆయన ఒకరోజు ఆ బల్లని విరిచి దునిలో పడవేశారు. మెలకువగా కళ్ళు తెరిచి నిద్రించగలిగే వారికి అసాధ్యం. నేను నిద్రించేటప్పుడు మహల్సాపతి చేతిని నా గుండెలపై నుంచి నా హృదయంలో జరిగే దైవ స్మరణను గుర్తించమంటాను అని ఆయనే ఒకసారి చెప్పారట. షిరిడీలో రోడ్డు పక్కన లెండీ తోపు ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. బాబా రోజు రెండు పూటల అందులో ఒక్కరే కొంతసేపు ఉండేవారు. అప్పుడప్పుడు సేవకుడు అబ్దుల్లా ఆయనతో కూడా ఉండేవారట.
అతడు ఇలా చెప్తూ ఉంటాడు, ఆ తోపులో ఒక చోట రెండు అడుగుల లోతున ఒక గుంటలో అఖండ దీపం పెట్టారు బాబా. అది ఆరిపోకుండా పైన ఒక రేకు చుట్టూ సుమారు ఇరవై తెరలు ఉండేవి. నేను ఆ దీపాన్ని కనిపెట్టుకుని ఉండేవాడిని అని. సాయి దానిని దగ్గర కూర్చునేవారు. ఆయన కూర్చున్న చోట నుండి ఆ దీపం కనిపించేది కాదు. ఆయన దగ్గర రెండు బకెట్లతో నీరు పెట్టేవాడిని. అప్పుడు బాబా ఆ నీటిని అన్ని వైపులా చల్లేవాడు అని చెప్పాడు. మండు వేసవిలో ఒక మధ్యాహ్నం ఒక మేకపిల్ల ఎండకి తట్టుకోలేక కింద పడిపోయింది. సాయి దాని చుట్టూరా తిరిగి దానిపై నీళ్లు చల్లారు. వెంటనే అది లేచి గంతులేస్తూ వెళ్ళిపోయింది. కేవలం సాయి సన్నిధి జీవులకు స్వస్థత చేకూర్చగలదు. పంతొమ్మిది వందల పదిహేడులో ఒక పిచ్చి కుక్క గ్రామంలో ఇతర కుక్కలను తరిమి కరుస్తూ ఉంది. గ్రామస్తులు దాన్ని చంపాలని తరుముతూ ఉంటే అది వచ్చి మసీదులో సాయి వెనకాల చేరింది. దా వాళ్ళు దానిని బయటకు తరమని కోరితే బాబా వారిని తిట్టి వెళ్ళగొట్టారట. ఆ తరువాత కుక్కకు గాని దానివల్ల మరి ప్రాణికి గాని ఎలాంటి బాధ కలగలేదు. బాబా సన్నిధిలో పతితులలో నైకత నైతిక ప్రవర్తన కలిగించే ఒక యువకుడు త్రాగడం మానుకోలేకుంటే అతనిని షిరిడి షిరిడీలో వారం ఉండాలని బాబాగారు ఆదేశించారు. అంతటితో అతనికి ఆ దురాభ్యాసం దుర అలవాటు తొలగిపోయింది. అలాగే సంబారీతో ఆయన, ఇదే నా హెచ్చరిక, నువ్వు తాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారట. అంతటితో ఆ కోరిక అతడికి నశించిపోయింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించారు. సంబారే సాయి స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. పక్కన ఉన్న మిత్రుడు అతని గ్లాసులోకి మద్యం తాగేశాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారి మద్యం తాగడాన్ని తలచి అధికారులు సంతోషించారు. గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు ముప్పై ఐదు రూపాయలు సమర్పించగా బాబా తీసుకొనగా నీ గూఢరీతిని ఇలా చెప్పారు. నా వద్ద ముప్పై సంవత్సరాలుగా ఉన్న వంటవాడు దుస్సంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి ముప్పై వేల రూపాయలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెక్కినట్లు కూర్చున్నాను. ఒక పకీరు వచ్చినా దిగులు కారణం అడిగి షిరిడీలో సాయిబాబా నీ మహాత్ముడు ఉన్నాడు, నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తాను అని మొక్కుకొని అంతవరకు భోజనంలో నీకు ఇష్టమైన వంటకం తినడం మానుకో అంటాడు. అలాగే అలానే చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగి వచ్చి పశ్చాత్తాపంతో పైకం తిరిగి ఇచ్చాడు. వెంటనే షిరిడీ బయలుదేరాను. మొదట నౌకలో నా సరంగు ఖాళీ లేదు అన్నాడు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను నౌక ఎక్కించాడు. సాయి తన గత జీవితమంతా వివరించడమే కాక ఆయనే తనను పైకం దొరికేలా చేసిన పకీరు అని, నౌకలో తనకు స్థలం ఇప్పించిన జవాను కూడా బాబా అని ఆ భక్తుడు గుర్తించాడు.
మరొక అద్భుతం ఏంటి అంటే, ఒకరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బాబా ప్రధాన్ వచ్చాడా అని దీక్షిత్ను అడిగారట. లేదు, కబురు చేసేదా అని దీక్షిత్ చేయి అంటూ కొద్ది విభూతి ఇచ్చి ఇది పంపించు అంటాడు. ఆ విభూతిని ఇచ్చి ఒక ఉత్తరం బాలాశింపి ద్వారా ప్రధానకు పంపిస్తాడు దీక్షిత్. అప్పుడు వెల్లడైన వివరాలు ఇవి. షిరిడీలో బాబా అతని గురించి హెచ్చరిస్తున్న క్షణంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడు. ఆ విషయం తెలిసిందట. కొంతసేపట్లో తనంతట తానే తప్పరిల్లుకొని రైల్లో ఇల్లు చేరాడు. తెల్లవారేసరికి విభూది జాబులతో బాబా బాలశిల్పి బొంబాయి చేరాడు. సాయికి మన బాధలు నివేదించన అక్కర్లేదు, ఆయన అనుక్షణం మనల్ని కనిపెట్టే ఉంటారు అని గుర్తుంచుకుంటే చాలు అని ఈ సన్నివేశం ద్వారా మనకు అర్థమైంది. ఈసారి తమను నమ్మిన వారి వెంట నుండి కాపాడుతాడు బాబా. పంతొమ్మిది వందల పద్నాలుగులో శివరాత్రి ముందు రోజున హర్దాలో మెజిస్ట్రేట్గా పనిచేస్తున్న చోటు బయ్య తన కుటుంబం అందరితో షిరిడీ బయలుదేరాడట. వాళ్ళు నేమేవర్ వద్ద నది ఒడ్డున చేరేసరికి చీకటి పడింది. ఎంత డబ్బు ఇస్తామన్నా బెస్త వాళ్ళు పడవ వేయమంటారు. దిక్కుతోచిన వాళ్ళందరికీ సాయి స్మరిస్తూ ఉంటే తలగుడ్డ కప్పి ఒక పకీరు వీరి వద్దకు వచ్చాడు. ఆడవాళ్ళని తీసుకొని ఇంత పొద్దుపోయి వచ్చారు ఏంటి? పై ఆఫీసరు చేపిస్తాను చేపిస్తాను వాళ్ళ ఆ యజమాని వచ్చేనా మిమ్మల్ని నది దాటించాలి అని చెప్పి పది అడుగులు వెళ్ళి ఎక్కడా కనిపించలేదట. ఇంతలో పడ్డవారే పరుగున వచ్చి అందరినీ పడవ ఎక్కమని చెప్పి సామాన్లు పడవలో సర్దారట. బాడుగ బాడుగ ఎంత చెప్పమంటే మీ చిత్తం వచ్చినంత మీకిష్టం వచ్చినంత ఇవ్వండి, లేకుంటే ఇవ్వకండి అన్నారట. ఆ కుటుంబం షిరిడీ చేరాక జరిగిందంతా తమ సాయి లీల అని గుర్తించారు. బాబాగారిని నమ్మిన వారికి సురక్షితంగా జీవిత సాగరాన్ని దాటించేస్తాడు అని, తమ వద్దకు చేరుతాడని ఈ యొక్క అద్భుతం ద్వారా మనకు తెలియపడి తెలియపరిచింది. అవునండి, నిజంగానే సాయిని స్మరించిన, బాబాని నమ్ముకున్న వాళ్ళు చెడిన చరిత్రే లేదు. ఏదో ఒక దారిన ఏదో ఒక విధంగా అందరినీ కాపాడుకుంటూ ఉంటాడు మన బాబా. బాబాని సదా స్మరిద్దాం, ఆయన చెప్పిన సబ్ శ్రద్ధా సబూరిని నమ్ముదాం, బాబాని నమ్ముకొని నమ్మకంగా జీవిద్దాం, సాయి అనుగ్రహాన్ని పొందదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.